అత్యాధునిక టెక్నాలజీతో నడుము మరియు వెన్నునొప్పికి treatment. Tejas Spine Care, Somajiguda, Sainikpuri, Gachibowli.
AP ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తల్లికి వందనం పథకంపై ఏపీ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత కీలక అప్డేట్ ఇచ్చారు. జూన్లో స్కూల్స్ స్టార్ట్ కానున్న నేపథ్యంలో ఆలోపే విద్యార్థుల తల్లుల అకౌంట్స్ లో తల్లికి వందనం డబ్బులు జమ చేస్తామని మంత్రి స్పష్టం చేశారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు తల్లికి వందనం కింద ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున జమ చేయనున్నట్లు మంత్రి వంగలపూడి అనిత వెల్లడించారు.
మీకు జూన్ 15వ తారీఖు కల్లా మీకు మీ స్కూల్ ఓపెన్ అవుతాయి కాబట్టి మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా అన్ని 15,000 రూపాయలు కూడా వేయడానికి ఈరోజు గవర్నమెంట్ సిద్ధపడింది. కాబట్టి మీకు జూన్ 15వ తారీఖు కల్లా ప్రతి అమ్మకి కూడా డబ్బులు పడతాయి.
స్కూళ్లు తెరిసే లోపల ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు 15,000 ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం.
కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీల అమలుపై కసరత్తు చేస్తోంది. ఈ క్రమంలో జూన్ నెలలో తల్లికి వందనం స్కీమ్ ను అమలు చేయాలని నిర్ణయించింది. ఈ పథకం కింద విద్యార్థుల తల్లి అకౌంట్లో 15,000 నగదు జమ చేయనున్నట్లు ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. అయితే ఆ నగదు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తల్లిల అకౌంట్లోకి నేరుగా జమ కావాలంటే ఖచ్చితంగా విద్యార్థుల తల్లుల బ్యాంక్ అకౌంట్స్ ఆధార్తో తప్పనిసరిగా లింక్ కావాలని అధికారులు సూచిస్తున్నారు. అంతేకాదు, బ్యాంక్ ఖాతాను National Payments Corporation of India NPCIతో link చేయటం తప్పనిసరని అధికారులు సూచించారు. విద్యార్థుల తల్లులు ఈ అంశాలను పరిగణలోకి తీసుకొని అకౌంట్లో లింక్ అయి ఉన్నాయో లేదో తెలుసుకొని ఒకవేళ కాని పక్షంలో లింక్ చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఎన్పిసిఐ పేపర్లో ఆధార్కు బ్యాంక్ అకౌంట్ మ్యాపింగ్ చేయాలి. ఈ ప్రక్రియను సులభతరం చేసేందుకు పోస్టల్ డిపార్ట్మెంట్, సచివాలయ యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు సహకరిస్తారని ప్రభుత్వం తెలిపింది. జూన్ 5వ తేదీలోగా అందరికీ ఆధార్ సీడింగ్తో పాటు ఎన్పిసిఐ లింకేజ్ చేసేందుకు సహకరిస్తారు. ఇలా బ్యాంకు ఖాతాను నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో లింక్ చేయడం కూడా తప్పనిసరిని ప్రభుత్వం సూచించింది. ఈ లింకేజ్ చేయని పక్షంలో 15,000 రూపాయల ఆర్థిక సాయం జమ కాకపోవచ్చని అధికారులు సూచిస్తున్నారు. కాబట్టి విద్యార్థుల తల్లులు బ్యాంకులను సంప్రదించి ఈ లింకేజ్ చూసుకోవాలని, లేని పక్షంలో నగదు బదిలీ జరిగే అవకాశం లేకపోవచ్చని, కాబట్టి తప్పనిసరిగా లింక్ చేసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.